ఓం నమో భగవతే వాసుదేవాయ. అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. సంజయ ఉవాచ. సంజయుడు ఇలా పలికాడు. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. బంధువుల మీద జాలి అనే ఆవేశంలో పడిపోయి కన్నీళ్లు కారుస్తూ దుఃఖిస్తూ ఉన్న అర్జునుడితో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. శ్రీభగవానువాచ. శ్రీ భగవానుడు ఇలా పలికాడు. కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. ఓ అర్జున, ఇలాంటి ఈ గడ్డు పరిస్థితిలో నీకు ఈ విధమైన మనోమాలిన్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు వచ్చింది? ఎందుకు ఇలా అంటున్నానంటే, ఇలాంటి మానసిక మాలిన్యం శాస్త్రజ్ఞానం లేని వారికి మాత్రమే పట్టుకుంటుంది. పైగా నువ్వు చెప్పిన శ్రేయస్సుకి మోక్షానికి ఇది అనుకూలం కాదు, నీకు కీర్తికరమూ కాదు. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోతిష్ఠ పరంతప. అర్జున, ఈ నిర్వీర్యత్వం నీకు తగదు. ఓ శత్రు సంహారక, నీకు ఇప్పుడు కలిగింది కరుణ కాదు, ఇది నీచమైన హృదయ దౌర్బల్యం. దీన్ని దులిపివేసుకో, లే, లేచి నిలబడు. అర్జున ఉవాచ. అర్జునుడు ఇలా పలికాడు. కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. ఓ శ్రీకృష్ణ, నువ్వు రాక్షసుల్ని సంహరించావు, ఇతర శత్రువులను సంహరించావు. నేను ఇప్పుడు ఎవరిని సంహరించవలసి వస్తుంది? నన్ను చిన్నప్పటి నుంచి పెంచి పోషించిన భీష్మ పితామహుణ్ణి, నాకు చిన్నప్పటి నుంచి విద్యలన్నీ బోధించిన ద్రోణాచార్యుణ్ణి. నిజానికి నేను వాళ్ళని పూలతో పూజించాలి. ఇలాంటి వాళ్లను బాణాలు వేసి ఎలా కొట్టేది? గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్వమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. శ్రీకృష్ణ, నాకు ప్రతిపక్షంలో ఉన్నవారంతా నాకు గురువులే. వారు మామూలు గురువులు కాదు, మహానుభావులు. అంటే తపస్సులోనూ విద్యలోనూ ధర్మంలోనూ కూడా మహాప్రభావం కలవారు. ఇలాంటి వీళ్లను చంపటం కంటే ముష్టి ఎత్తుకు బ్రతకటం శ్రేయస్కరం. ఎందుకంటే చంపితే నాకు సంపదలు, కోరికలు, సుఖభోగాలు అన్నీ వస్తాయి. కానీ అవన్నీ నెత్తురుతో తడిసినవే. అలాంటి భోగాదులను అనుభవిస్తే ఈ లోకం వరకు బాగానే ఉంటుంది, కానీ పై జన్మకు ఉత్తమగతులు మాత్రం ఉండవు.
నచైతద్విద్మః కతరన్నో గరీయః యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. శ్రీకృష్ణ, ఉత్తమోత్తమ ధర్మమని సన్యాస మార్గంలోకి పోవటం మంచిదో, క్షత్రియ ధర్మమని యుద్ధంలోకి దిగటమే మంచిదో, ఈ రెండింటిలో ఏది ఎక్కువ ప్రశస్తమో నాకు తెలియటం లేదు.